ప్రకృతి ఆహారంతో వ్యాధులకు చెక్ పెడుతున్న శశిధర్ రాజశేఖర్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంతన్గోడ్ గ్రామానికి చెందిన శశిధర్ రాజశేఖర్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు తమ గ్రామంలో చాలా మంది కల్తీ ఆహారం తిని చిన్న వయసులో రోగాల బారిన పడి చనిపోతున్నది దృష్టిలో ఉంచుకొని ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో సుభాష్ పాలేకర్ వ్యవసాయ విధానం ద్వారా పండించిన ఆహారం వ్యాధిగ్రస్తులకు అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన ప్రకృతి వ్యవసాయ నిపుణులు విజయరామ్తో భోజనశాలను ప్రారంభించారు. ఈ నెల ఇరవై మూడు వరకు ఈ శిబిరం కొనసాగుతుంది. మంగళవారం భోజనాల శిబిరాన్ని అన్నమయ్య జిల్లా మదనపల్లికి చెందిన ప్రకృతి వ్యవసాయ నిపుణులు ప్రకృతి వనం ప్రసాద్ గారు సందర్శించారు. భోజన శిబిరానికి వచ్చిన ప్రజలతో కలిసి భోజనం చేస్తూ ప్రకృతి ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం ఎలా ఉంది, ఎలాంటి జబ్బులు ఉండేవి, ప్రస్తుతం ఎలా ఉన్నారు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యల వల్ల బాధపడుతున్న వారిని అడిగి తెలుసుకున్నారు. శిబిరంలో ఉన్న అందరూ తమ వ్యాధుల పట్ల ఆయనకు వివరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శశిధర్ రాజశేఖర్, వెంకటయ్య గౌడ్, వై వీరేశం, కరుణాకర్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ నారాయణపేట్ జిల్లా మక్తల్ మండలం మంతెన్గోడ్ గ్రామంలో మా ఫ్రెండ్ శశి ఇన్విటేషన్ చేస్తే నేను వచ్చాను. నా పేరు ప్రకృతివనం ప్రసాద్ అంటారు, మదనపల్లి, అన్నమయ్య జిల్లా. ఈ ఆరోగ్యం ఆహారం మీద కొంచెం తిరిగి పిల్లలకి స్కూల్లో చెప్తూ ఉంటాను. ఇక్కడ అద్భుతమైన ఒక ఒక ప్రయోగం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా పోవలసినంత న్యూస్ ఇది. యాక్చువల్గా ఇక్కడ నలభై ఐదు మంది కొంచెం ప్రాబ్లమ్స్, బీపీ, షుగరు, థైరాయిడ్ ఉండే వాళ్ళను సెలెక్ట్ చేసి హైదరాబాదులో ఉండే మా ఫ్రెండ్ సేవ్ ఆర్గనైజేషను విజయరామ్ గారితో కలిసి ఈ శశి వాళ్ళ టీం అందరూ ఏ రకమైన ఆహారం ఫ్రీగా ఇక్కడ నాలుగు వారాలు ఏడు వారాలు ఏడు వారాలు ఇస్తే వాళ్లకు ఎట్లా బీపీలు షుగర్లు తగ్గుతా ఉండే అని మానిటర్ చేశారు.
ఏడు.
ఒక డాక్టర్ దగ్గర బీపీలు షుగర్లు టెస్ట్ చేసుకుంటారు. ఆ సగం మందికి with in a week results కనపడింది. చాలామందికి షుగర్లు బీపీలు తగ్గినాయి. ముఖ్యంగా కాఫీలు టీలు నిలిపేసినారు. అట్లీస్ట్ నలుగురితో మాట్లాడినాను సీరియస్గా, దేవుని మీద ఒట్టు పెట్టుకొని మందు నిలిపేసినారు. ఒరే ఈ అంటే మంచి ఆహారం తిని మంచి ఆలోచనలు ఉంటే మందు నిలిపేసేదాన్ని కూడా ఇన్నిన్ని మందులు, డీ అడిక్షన్ సెంటర్లు వందలు వేల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి కదా. అంటే మంచి ఆహారం, మంచి గాలి, నీళ్లు, ఆలోచన ఉండే వాళ్ళ మధ్యలో ఉంటే ఈ మందు నిలిపేదానికి కూడా ఛాన్స్ ఉందా అని పెద్ద అద్భుతమైన నాకు పెద్ద అనుభవం ఈరోజు అది మీ గ్రామంలో జరిగింది. దీన్ని ఈ రకంగానే కంటిన్యూ చేసి నేచర్ క్యూర్ సెంటర్లు పెట్టి ప్రతి విలేజ్లోన ఈ రకమైన ఆహారాన్ని, జొన్న రొట్టెల్ని, దేశీ బియ్యంతో వండిన ఆర్గానిక్గా తయారు చేసిన కూరగాయలతో ఆహారం పెట్టి మంచి ఆలోచనలు పంచుకుంటా ఈ భూమిని, ఈ పర్యావరణాన్ని, ప్రకృతిని సంరక్షించుకునేదానికి ప్రజలందరూ ఈ ఒక ప్రయోగాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవాలని ఆశిస్తా ఉన్నాను.
నా పేరు శశిధర్ అండి. మాది మంతన్గోడ్ గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. ఇది మా స్వస్థలము. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా గ్రామానికి ఏదో ఒకటి చేయాలని ఉండేది. ఎప్పుడు వచ్చినా వృద్ధులు వాళ్ళు మా ఇంటికి వచ్చి వాళ్ళ అనారోగ్య పరిస్థితులు ఎప్పుడు చెప్పుకుంటూ నాతో పంచుకుంటూ ఉండేవాళ్ళు. సో నేను విజయరామ్ సార్ గారి క్యాంప్కి వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు క్యాంప్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొందరు ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించిన బియ్యము ఆహారం తీసుకొని వాళ్ళ రోగాలు నయమయ్యాయని తెలుసుకొని సరే నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత వేరే వాళ్ళకు కూడా చెప్పాను, ఇక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలకి. వాళ్ళు పండించారు, ఒకసారి పంట పండించారు కానీ మళ్ళీ నెక్స్ట్ టైం మానేశారు. సరే అని కొందరికి బియ్యం ఇచ్చాను, వండుకున్నారు ఒకరోజు, మళ్ళీ మూల పడేశారు. కానీ ఆరోగ్య సమస్య మాత్రం వచ్చినప్పుడంతా చెప్తున్నారు, ఈ హాస్పిటల్కి పోయి వచ్చినాం ఐదు వేలు అయినాయి, ఈ హాస్పిటల్కి పోయి వచ్చినాం పదివేలు అయినాయి. సరే వీళ్ళకి ఎలా చేయాలి, ఏదైనా ఒకటి మంచి చేయాలి అని అప్పుడు విజయరామ్ గారు సార్తో డిస్కషన్ చేస్తుంటే అప్పుడు ఇలా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కంపల్సరీ మనమే వాళ్ళకి ఫ్రీగా ఉచిత భోజనం పెడితే బాగుంటుంది అంటే, ఇది మళ్ళీ పెయిడ్ పెడితే కూడా వస్తారో రారా అని ఒక డౌట్. ఇది వీళ్ళకి మా నాన్నగారి స్మృత్యర్థం ఫిబ్రవరి ఎయిత్ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పెడదామని స్టార్ట్ చేసామండి. సో ఫిబ్రవరి ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళు తిని వాళ్ళకి మంచి జరిగితే వాళ్ళకి ఆటోమేటిక్గా నమ్మకం వచ్చి పంటలు పండిస్తారు అని ఆ నమ్మకం. ఎందుకంటే వాళ్ళు పండించుకోవాలి, ఫ్రీగా తినాలి, ఆ డబ్బులు మళ్ళీ ఖర్చు కాకూడదు వాళ్ళకి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాము. అలాగే ఫలితాలు కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు చాలా సంతోషంగా, లేదు ఈసారి నుంచి కంపల్సరీ మేము ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఆరోగ్యం కూడా చాలా మెరుగైందని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.